టాలీవుడ్లో తన స్పీచ్లతో, ముక్కుసూటితనంతో సెన్సేషన్ క్రియేట్ చేసే నిర్మాత బండ్ల గణేష్ ఈసారి తన ఇంటీరియర్ పార్టీతో ఇండస్ట్రీ దృష్టిని తన ఇంటి వైపు మళ్లించాడు. సాధారణంగా బాలీవుడ్లో ట్రెండ్గా ఉండే దీపావళి పార్టీని టాలీవుడ్లోనూ ఒక గ్రాండ్ ఈవెంట్గా మార్చేశాడు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో బండ్ల దివాళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో ఆయన ఏర్పాటు చేసిన ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ సహా పలువురు అగ్రనటులు, దర్శకులు, నిర్మాతలు హాజరై సందడి చేశారు. ఈ భారీ వేడుకకు బండ్ల గణేష్ చేసిన ఖర్చు ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అందిన సమాచారం ప్రకారం ఆయన ఈ దీపావళి పార్టీ కోసం కోటిన్నరకు పైనే ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. మొత్తం ఏర్పాట్లు, విందు ఖర్చు కలిపితే ఈ మొత్తం దాదాపు రెండు కోట్లకు చేరుతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. కేవలం ఆహారం, పానీయాల కోసమే కోటిన్నర దాకా ఖర్చయిందని, ఒక్కో ప్లేట్ డిన్నర్ ఖరీదు పదిహేను వేల వరకు ఉంటుందని వార్తలు వచ్చాయి. టాలీవుడ్లో ఇప్పటి వరకు జరిగిన కాస్ట్లీ పార్టీలలో ఇది ఒకటిగా నిలిచిందని చెబుతున్నారు. దశాబ్ద కాలంగా నిర్మాణానికి దూరంగా ఉన్న బండ్ల గణేష్ ఇంత భారీ బడ్జెట్తో పార్టీ ఇవ్వడం వెనుక ఉన్న కారణం ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ స్థాయిలో ఖర్చు పెట్టి పార్టీ ఇవ్వడానికి ప్రధాన కారణం త్వరలోనే ఆయన నిర్మాతగా గ్రాండ్గా కంబ్యాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తుండడమే అని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. కొత్త ప్రాజెక్టులతో రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్న ఆయన ఇండస్ట్రీ పెద్దలు, ప్రముఖులు, మీడియా సహకారం కోసమే ఈ భారీ వేడుకను ఏర్పాటు చేశాడని తెలుస్తోంది. మరోవైపు తన ఇద్దరు కొడుకులను కూడా సినీ పరిశ్రమకు హీరోలుగా పరిచయం చేయాలనే ఆలోచనలో గణేష్ ఉన్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇండస్ట్రీలోని ముఖ్య వ్యక్తులతో సత్సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి, ముఖ్యంగా సినీ పెద్దల ఆశీస్సులు పొందడానికి ఈ దీపావళి పార్టీని వేదికగా ఉపయోగించుకున్నాడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆయన స్పీచ్లతో పాటు తన ఆతిథ్యంతోనూ ఇండస్ట్రీ మొత్తాన్ని ఆకట్టుకోవాలని భావించినట్లు తెలుస్తోంది. మొత్తం మీద బండ్ల దివాళి రెండు వేల ఇరవై ఐదు పార్టీ టాలీవుడ్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసింది. ఘనమైన ఆతిథ్యం, స్టార్ గ్లామర్, కోట్లు ఖర్చు చేసి బడ్జెట్తో ఈ ఈవెంట్ ఇండస్ట్రీలో చర్చకు దారితీసింది. ఈ పార్టీ తర్వాత బండ్ల గణేష్ తన కొత్త సినిమా ప్రాజెక్టుల అప్డేట్స్ త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. టాలీవుడ్లో ఆయన రెండో ఇన్నింగ్స్ మరింత ఘనంగా ఉండబోతోందని సినీ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. చూడాలిక ఏం జరుగుతోందో.